అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి పాత బకాయిలు జమ చేయండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అయినా సరే పాత బకాయిలను జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సంక్రాంతికైనా పాత బకాయిలు చెల్లించండి, ఎస్టీయూ డిమాండ్. సో సంక్రాంతి పండుగకైనా పాత బకాయిలు చెల్లించాలని ఎస్టీయూ జిల్లా అధ్యక్షుడు ఇలియాస్ బాషా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం కడపలోని ఎస్టీయూ భవన్లో జరిగిన సమావేశంలో ఈయన మాట్లాడుతూ ELs, APGLI final payments, PF final payments, పిఎఫ్ఎల్లోనూ చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వీటి చెల్లింపుల కోసం ఉపాధ్యాయ లోకం ఎదురుచూస్తుందన్నారు. సంక్రాంతి పండుగకైనా చెల్లించాలని కోరారు. అలాగే రాష్ట్ర సంయుక్త అధ్యక్షుడు కె సురేష్ బాబు మాట్లాడుతూ చాలా పాఠశాలల్లో ఉపాధ్యాయ సమస్యలు అయితే ఉన్నాయని, త్వరగా ప్రమోషన్స్ చేపట్టి వాటిని భర్తీ చేయాలని కోరారు. ఇక జేఎల్ ప్రమోషన్స్ కూడా చేపట్టాలని కోరడం జరిగిందండి. రాష్ట్ర ఉపాధ్యక్షుడు కంబం బాల గంగిరెడ్డి మాట్లాడుతూ నాన్ టీచింగ్ వారి పట్ల ఉన్న మక్కువ ఉపాధ్యాయుల పట్ల లేకపోవడం బాధాకరమన్నారు. 40% జేఎల్ ప్రమోషన్స్ వెంటనే చేపట్టాలని, అలాగే 12వ పీఆర్సీ ఆలస్యం అవుతున్న కారణంగా 30%తో ఫిట్మెంట్ ఇవ్వాలని, వెంటనే ఇవ్వాలని కోరడం జరిగింది. ఎస్టీయూ నాయకులు గాలి సుబ్బారాయుడు, ప్రతాప్ రెడ్డి, నందగోపాల్ తదితరులు పాల్గొనడం కూడా జరిగిందండి.